Hi viewers, welcome to Indrakeeladri real estate. మా సంస్థ వారు మీ కొరకు ఒక చక్కటి అగ్రికల్చర్ ల్యాండ్ తీసుకొచ్చారు. ఇది వచ్చేసరికి ఆగిరిపల్లి నుంచి విజయవాడకి వెళ్ళే రోడ్లో అండి. ఇది మెయిన్ రోడ్ నుంచి లోపలికి నాలుగు కిలోమీటర్ల దూరం. ఈ ఊరు వచ్చేసరికి అడవి నక్కలం. అడవి నక్కలం ఊరు నుంచి లోపలికి నాలుగు కిలోమీటర్లు వెళ్ళాలి. ఇది మొత్తం రెండు ఎకరాలు మామిడి తోట. మామిడి తోటకి వయసు వచ్చేసరికి ఇరవై సంవత్సరాలు ఉంటుందండి. మంచి కాపు మీద ఉంది, కాపు మీద ఉంది. దీంట్లో ఎక్కువ శాతం బంగినపల్లి చిన్న రసాలు ఉన్నాయన్నమాట చెట్లు. మొత్తం రెండు ఎకరాలు. దీంట్లో చుట్టూ ఫినిషింగు, బోరు, కరెంటు కూడా ఉన్నాయి. ఈ ఎకరం యాభై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇక్కడ నుంచి విజయవాడ ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం అండి. ఈ ల్యాండ్ కానించి విజయవాడ బస్ స్టాండు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం, గన్నవరం పదిహేను కిలోమీటర్ల దూరం, ఆగిరిపల్లి ఎనిమిది కిలోమీటర్ల దూరం. ఇదిగో అండి, ఇది దారి, పద్దెనిమిది అడుగుల దారి. ఈ పొలానికి రెండు ఎకరాలకి హక్కుదారు అనమాట. పద్దెనిమిది అడుగుల రోడ్డు దారి. ఇది రెండు వందల మీటర్లు, రెండు వందల మీటర్ల నుంచి హక్కుదారి. ఇది ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. ఇది వచ్చేసరికి ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఈ ముప్పై మూడు అడుగుల రోడ్డు నుంచి మనం లోపలికి రెండు వందల ఫీట్లు, రెండు వందల మీటర్లు అండి, రెండు వందల మీటర్లు లోపలికి వెళ్ళాలి. ఓకేనండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద ఉన్న నంబర్ని సంప్రదించండి.